నమస్కారం, నా పేరు సురేష్ జుబ్రే. గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగానే పనిచేస్తున్నాను. ఇప్పటివరకు ఎట్లాంటి పదవులు అనుభవించలేదు. కాకపోతే గరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తగా గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కృతజ్ఞత తెలుపుతూ గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ హయాంలో ఎట్లాంటి అభివృద్ధి నోచుకోలేదు. గత కొంతకాలం ఇప్పుడు గత 2 సంవత్సరాల నుండి ప్రతి గ్రామంలో ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కూడా రాలేదు. ఇప్పుడు ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చే సంక్షేమ పథకము ప్రారంభమైంది. ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు దాదాపు మా గ్రామానికి 20 ఇండ్లు వచ్చాయి. ఇందులో 10 మన ఆల్రెడీ వర్క్ స్టార్ట్లో ఉన్నాయి. బిల్లులు కూడా సకాలంలోనే వస్తున్నాయి. ఎటువంటి ఇది లేదు. చాలా సంతోషంగా ఉంది సార్. దాంట్లో మా స్థానిక ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు గారి ప్రత్యేక చొరవతో కావలసిన నిధులు తెచ్చే విధంగా ఆయన రాత్రింబగలు కష్టపడుతూ ప్రజా సంక్షేమం కోసం ఆయన ఎమ్మెల్యేలు సేవ చేస్తూనే ఉన్నారు సార్. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు
సార్. ఇప్పుడు మరి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, హామీలు అమలు చేయట్లేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. మరి మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారో చెప్పండి
సార్. చాలా విడ్డూరంగా ఉంది సార్ ప్రతిపక్షంలో చెప్పే మాటలు. వాళ్ళు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని పూర అప్పులు కుప్పలుగా చేసి పెట్టి 1,00,000 కోట్లు అప్పు చేసి పెట్టారు సార్. వచ్చి ఈయన రేవంత్ రెడ్డి గారు కష్టపడుతూ ఒక్కొక్క సంక్షేమ 6 గ్యారంటీలలో ఉచిత కరెంటు కానీ, 500కే సిలిండర్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు, ప్రతి ఒక్క పథకాలు వస్తున్నాయి సార్. ఇంకా రాబోయే కొన్ని రోజుల్లో బతుకమ్మ కానుకగా చీరలు కూడా ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది సార్. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేసి వాళ్ళు మాట్లాడడం చాలా విడ్డూరం సార్. గత ఎన్ని సంవత్సరాల నుంచి చాలా నష్టపోయారు సార్, 10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు సార్. సార్ ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇంత 10 సంవత్సరాలలో ప్రతి రేషన్ సరుకులలో దొడ్డు బియ్యం ఇచ్చేవారు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మేము ఎట్లా సన్న బియ్యం తింటామో అదేవిధంగా ప్రజలు, పేద ప్రజలు కూడా సన్న బియ్యం తినాలని సదుద్దేశంతో చాలా ఎంతో 2000 కోట్ల నష్టం వచ్చినా కానీ ప్రతి పేదోడికి సన్న బియ్యం ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు సార్. గత 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తూ సన్న బియ్యం తినే ఆనందంలో ఉన్నారు సార్.
సార్. మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి గ్రామాలలో మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి? ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజల తీర్పు సార్ చాలా కాంగ్రెస్ వైపే 100%గా మొగ్గు చూపుతున్నారు సార్. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు సార్. ప్రజలు ప్రభుత్వం వైపే, ప్రజాప్రభుత్వం వైపే మొగ్గు చూపుతున్నారు సార్. వేరే వీళ్ళు అనవసరంగా ఏదో ఒకటికి రెండు లేదని చెప్పి అనవసరంగా అప్పులు పాలు చేసిన వాళ్ళు వాళ్ళే మాకు ఇంక నీతులు చెప్పుకుంటూ ముందరకు వస్తున్నారు సార్. అభివృద్ధి అనేది కాంగ్రెస్తోనే సాధ్యం సార్.
సార్ ఇప్పుడు వచ్చిందే 2 సంవత్సరాలు అయ్యాయి సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇప్పటికే మాకు లక్షల అప్పులు పెట్టి మాకు దునియా తిప్పలు పెడుతున్నారు సార్. ఇంకా 3 సంవత్సరాలు బతికి ఉంది సార్. ఇంకా చాలా పనులు చేసేటివి ఉన్నాయి సార్. ఇది ఈ 5 సంవత్సరాలే కాదు సార్, ఇంకా వచ్చే సంవత్సరాలు కూడా ఈడ కాదు కేంద్రంలో కూడా మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది సార్. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు సార్. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు సార్. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతే రాజు అనేది కాంగ్రెస్తోనే సాధ్యం సార్, వేరేతో సాధ్యం కాదు సార్.
చెప్పండి.
నా పేరు సాయిబాబా కామటివార్, మాది మేనూరు విలేజ్. గత 15 సంవత్సరాల నుంచి నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి నేను కాంగ్రెస్ గవర్నమెంట్కే పనిచేస్తున్నా. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మా నాన్న వాళ్ళు కానీ మేము కానీ ప్రతి ఒక్కరు కాంగ్రెస్ గవర్నమెంట్కే ప్రత్యేకంగా దాని పార్టీకి తప్ప మేము వేరే పార్టీకి ఇప్పటి వరకు సపోర్ట్ చేసింది లేదు. ఇంకోటి, మాకు కాంగ్రెస్ అంటే చాలా అభిమానము. గత 15 సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మాకు ఎటువంటి సహకారం కానీ, ఎటువంటి అనుభవం కానీ, ఎటువంటి పనులు కానీ ఏవి కొన్ని చేసి చేయనట్టు అన్నిట్లో కమిషన్లు తీసుకొని ఇప్పటివరకు జరిగింది. కానీ మేము ప్రతిదీ ఆయనకు వ్యతిరేకంగానే ఏ జరిగినా ఎటువంటి ఇబ్బందులు మాకు చెప్పినా కూడా మేము ఎటువంటి ఇబ్బందులకు హాని కలిగించినా కూడా మేము పార్టీని విడిచి ఎటువంటి పార్టీకి అనుకరించలేదు. ఇంకోటి, గత 15 సంవత్సరాల కింద వీళ్ళు తెలంగాణ ప్రభుత్వం కోసం ఎన్నో యుద్ధాలు చేసిన, యువకులని హత్యలు చేసినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియమ్మ మాకు ఇచ్చిన తెలంగాణని ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాము. సోనియమ్మ మాకు తెలంగాణ ఇచ్చి కూడా మాకు ఎటువంటి లాభం లేకుండా మేము యువత కానీ ఇది మేము కాలేజ్ చేసేటప్పుడు కూడా మేము తెలంగాణ కోసం చాలా అంటే చాలా ధర్నాలు చేసినాము, దెబ్బలు తిన్నాము, పోలీస్ తోటి లాఠీ చార్జీలు తీసుకున్నాము. ప్రతిదీ ఒకటి ఇది లేదు అని లేదు, మా పైన కేసులు కూడా జరిగినాయి. అయినా అన్నీ ఓర్చుకొని కూడా మేము గవర్నమెంట్ మా సోనియమ్మ మాకు ఇచ్చిన అనుభవంతో మేము ఇచ్చిన తెలంగాణను ఎంతో అభివృద్ధి చేసుకుందాం అనుకున్నాము.
వీడికి రా, నేను జర గోవింద విలేకరుని
కానీ మాకు ఏ అభివృద్ధి చేయకుండా మా గవర్నమెంట్ని ఇచ్చిన తెలంగాణని మొత్తం కేసీఆర్ పాలననే వాళ్ళ కొడుకు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ వీళ్ళే డెవలప్ అయిన తప్ప ఏ ఒక్క కార్యకర్త కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ తెలంగాణకు వచ్చిందని సంతోషపడ్డ యువత కానీ ఎవరికి కూడా ఎటువంటి లాభం కలగలేదు. ఇప్పుడు మన సోనియమ్మ కోరింది ఒకటి ఏంటంటే పబ్లిక్ తెలంగాణకు ఉచిత వాటర్ కానీ, విద్యార్థులకు ఏదో మంచి జరగాలని అంత ఇది చేసినా కూడా దానికి మంచి జరగాలని యువతని చేకూరి వాళ్ళ కోసం తెలంగాణ ఇచ్చింది. కానీ వీళ్ళేమో తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసమే అది తెలంగాణ తెచ్చుకున్నట్టే ఉంది తప్ప తెలంగాణ ప్రజల కోసం అంటూ ఏం లేదు. ఇప్పుడు మాకు ఇచ్చిన సోనియమ్మ మా కాంగ్రెస్ గవర్నమెంట్ని ఇప్పుడు ఇక్కడ మేము గత 10 సంవత్సరాలు వాళ్ళు పాలించినారు కానీ దానికి వ్యతిరేకంగానే చేసుకొని ఇప్పుడు మాకు వీళ్ళు చేసింది ఏం లేదని చెప్పి మేమే కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ తెచ్చుకొని ఇక్కడ ఉన్న తెలంగాణ బిడ్డలు ఇప్పుడు టీచర్స్ కానీ మొన్న డిఎస్ వేసిర్రు, పోలీస్ జాబ్లు వేసిర్రు, నర్సు జాబ్లు వేసిర్రు. అది మొత్తానికి ఇప్పటివరకు తెలంగాణలో 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనించింది కానీ ఎప్పుడు కూడా ఏ జాబ్ వేయలేదు. కానీ వచ్చి 2 సంవత్సరాలు కాలేదు మా గవర్నమెంట్ రేవంత్ అన్న నాయకత్వంలో, సోనియా గాంధీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఇంతవరకు జరిగినది ఏకంగా మా తెలంగాణలో ఇంత మంచిగా మీరు ఏం చేయడానికి కూడా నేను సిద్ధం అంటూ సోనియమ్మ ముందుకు జరిగి ముందుకొచ్చి ఇంత మంచి జాబ్లు వేసినందుకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ తరపు నుంచి, మా తరపు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మా లక్ష్మీకాంత్ అన్న ఇంత మంచి ఎమ్మెల్యే మాకు దొరకడము, మేము చేసుకున్న ఏ జన్మల పుణ్యమో కానీ మాకు ఇలాంటి చదువుకున్న వ్యక్తి రావడంతో మా మేనూరుకు ఇప్పటివరకు లేదు లేదంటే ఒక 50 లక్షల నుంచి 90 లక్షల వరకు బడ్జెట్ ఇప్పటి వరకు ఇచ్చారు సార్. ఇంకోటి మా దగ్గర మొత్తం రోడ్ ఖరాబ్ ఉండే, ఆయన రాకడతోటి మేము మేనూరు నుంచి మేము కాంగ్రెస్ గవర్నమెంట్కి మద్నూర్ మండల్కే సెకండ్ లీడ్ ఇచ్చిన ఏకైక విలేజ్ మా మేనూరే.
Thank you sir.
మా పేరు గంగారాం, మేనూరు గ్రామ అధ్యక్షుడు.
సార్, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల మీద చెప్పండి.
అన్నీ మంచి చేస్తున్నది. బియ్యం కార్డులు, ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చింది, రికెట్ బ్రేక్ 10 ఏళ్ళు చేసిన ఒక్క కార్డు ఇయ్యలే, ఒక్క కార్డు ఇయ్యలే. ఇండ్లు ఇస్తాం ఇస్తామని 10 ఏళ్ళ సంవత్సరంలో ఒక్క ఇల్లు ఇయ్యలే. అందులో రికెట్ బ్రేక్ ఎంతమంది ఓళ్ళు కట్టుకున్నా ఇచ్చేది. ఆ మనిషి నా ఓడు కాడు ఈడు కాడు అని అదేం లేదు, ఎవరు కట్టుకున్నా ఇయ్యతానికి సిద్ధంగా ఉన్నాం. అది రికెట్ బ్రేక్. ఇప్పుడున్న ప్రభుత్వం చాలా మంచిగా ఉన్నదని మేము దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా మా దగ్గరికి 20-35 ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు 20 నడుస్తున్నాయి. డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. భయపడ్డలు ఇవి వస్తాయో రావో అనుకున్నారు, కానీ ఓళ్ళ అకౌంట్లో వాళ్ళకి పడుతున్నాయి. చాలా సంతోషంగా ఉన్నోళ్ళు. ఇప్పుడు ఇల్లు కట్టుకునే దానికి భయపడకచ్చింది, వస్తాయో రావో అని చాలా భయపడ్డారు ముందు. ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు అకౌంట్లో పడ్డాయంటే నేను కడతా, నువ్వు కడతా, నేను కడతా అని ఇది చాలా కమిట్మెంట్ అయింది. కడుతున్నారు చాలా మంచిగానే అందరూ చాలా అభివృద్ధి చెందుతున్నదని చాలా ఖుషి ఉన్నారు.
సార్, మరి త్వరలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ప్రజల తీర్పు ఎట్లా ఉంది? ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానం ఉందా, వ్యతిరేకత ఉందా?
అభిమానం ఉన్నది. ఎట్లున్నది అంటే మాకు ఇల్లు 10 ఏళ్ళ సంవత్సరంలో ఒక ఇల్లు ఇయ్యలే, మరి 10 ఏళ్ళ సంవత్సరంలో ఒక కార్డు ఇయ్యలే అని ఇండ్ల చాలా నర్వస్ ఉన్నారు. చాలా మంచిగా ఉన్నదని కంపల్సరీ మీకు సపోర్ట్ చేస్తామని చాలామంది అంటున్నారు. అదే.
Thank.